సోషల్ మీడియాలో పడి చచ్చిపోతాను. ఇది ఒక పరుగు.
వరకు పరుగు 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 ఏం సాధించాడో నాకైతే అర్థం కాలే. రాజకీయం ఒక కుర్చీ కోసము ఎంతోమంది పరుగు, ఆ కుర్చీ నాకు కావాలి, ఆ కుర్చీ నాకు కావాలి, ఆ కుర్చీ నాకు కావాలి. ఆఫ్టర్ ఆల్ నటించే వాళ్ళ కోసం కూడా పరుగు, సామాన్య ప్రజల పరుగు. ఈ పరుగులో జీవితంలో ఏం కోల్పోతారో ఎవరికి ఏం తెలియదు, అస్సలు తెలియదు. ఎవరు ఏమి కోల్పోతారో అస్సలు తెలియదు. నటనల కోసం పరిగెత్తా ఉండరు, రాజకీయం కోసం పరిగెత్తా ఉండరు, చదువు కోసం అంటే అది ఓకే, తన జీవితంలో ఏదో సాధించాలని పరిగెత్తా ఉండరు. ఒక రన్నింగ్, సినిమా బాగలేదంటే రన్నింగ్, సినిమా బాగుందంటే రన్నింగ్, ఈ సినిమా ఆ నటుడితో ఈ నటుడితో పోల్చుకొని కొట్టుకుంటే రన్నింగ్. ఇది ఒక రన్నింగ్ జీవితంలో, ఇది ఒక రన్నింగ్. ఇది పనికిరాని రన్నింగ్, ఎప్పుడు దేనికి పనికిరాని రన్నింగ్. అమ్మ నాన్న కోసం ఎవరు రన్నింగ్ చేయడంలా, తీసుకుపోయి అనాథ వృద్ధాశ్రమంలో చేర్పించాల్సారన్నమాట. అదొక రన్నింగ్. భార్య భర్తలు కష్టాన్ని చూస్తా పిల్లలు ఏం చేసుకోవాలా అనే రకంలో గల్ఫ్కి వచ్చి ఇక్కడ జీవితాలతో ఒక రన్నింగ్, ప్రాణాలతో రన్నింగ్, రన్నింగ్ ఒక పరుగు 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 అనమాట. ఒక పరుగు, జీవితాల కోసం ఒక పరుగు, పిల్లల భవిష్యత్తుల కోసం ఒక పరుగు. కానీ ఆ పరుగుని ఎంతవరకు తీసుకొని పోవాలో అర్థం కాక సోషల్ మీడియాలో పడి చచ్చిపోతాను. ఇది ఒక పరుగు. సోషల్ మీడియాలో పడి అదొక పరుగు అనమాట. సోషల్ మీడియాతో అదొక పరుగు. ఈ పరుగులో మనం దేనికి వచ్చినామో మర్చిపోతాను అనమాట. వాస్తవం చెప్తాండా, గల్ఫ్లోకి వచ్చేదంతా 100కి 70% వచ్చేసి కష్టము, చదువు లేక ఇంటికాడ కష్టాలు బాగా అనుభవించి వచ్చే వాళ్ళే గల్ఫ్లోకి వచ్చారనమాట. పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు పోవాలంటే ఏ అమెరికాకు, ఏ ఆస్ట్రేలియాకు, ఏ జపాన్కు, ఏ న్యూజిలాండ్కు, సంథింగ్ ఇటలీ, ఇట్టంటకు పోతారు. వ్యాపారస్తులు దుబాయ్కి అట్లా పోతారు. ఇక్కడ గల్ఫ్లో కష్టపడేదానికి వచ్చేది ఎవరంటే అరాకొరా చదివి 3 ముక్కలు 4 ముక్కలు ఆలోచించారు చూడు, వాళ్ళు మాత్రం వచ్చారు. అది మాత్రం ఇది మాత్రం పక్కా వాస్తవం. ఎవడేమనుకున్నా డైరెక్ట్ చెప్పేస్తాను ఈ మాట. పరిగెడతాను. అవును, నాకు ఒక విషయం, ప్రతి ఒక్కరి బర్త్డే చేస్తాను మన పరుగులో, మన జీవిత పరుగులో ప్రతి ఒక్కరిది పుట్టినరోజు చేస్తాను. అమ్మ నాన్న పుట్టినరోజు ఎవడని చేసినాడా? అమ్మ నాన్న పుట్టినరోజు ఎవరికైనా గుర్తుందో ఒకసారి కామెంట్ చేయండి. దేశం కోసం పోరాడే మిలిటరీ వాళ్ళని హీనంగా చూసే జనాలు ఉండరు. ఒక ఇండియాలో ఉంటారు, ఇంకెక్కడ ఉంటారు? వాడేది వాడి దేశం కోసం, వాడి దేశం కోసం పెద్ద కోటీశ్వరుడు కానీ లేవా, ఆ మిలిటరీ అతనికి సెల్యూట్ కొట్టాల. అందరూ నటించే వాళ్ళను, రాజకీయం చేసే వాళ్ళు దేవుళ్ళు అంటారు. వాళ్ళుగా దేవుళ్ళు, వాళ్ళని కూడా కాపాడే మిలిటరీ వాళ్ళు దేవుళ్ళు అవుతారు. వీళ్ళను కూడా ఈ యాక్టర్లను, దేశాన్ని, దేశ ప్రజలను, రాజకీయ నాయకులను, పెద్ద పెద్ద బడా డబ్బున్న బాబులను కాపాడేది ఎవరంటే మిలిటరీ వాళ్ళని అనుకోవాలి మనం దేవుళ్ళు. వాళ్ళ భార్య బిడ్డలను వదిలిపెట్టేసి ప్రాణ త్యాగాలు చేసి బిడ్డల ముఖాలు కూడా చూడుకోకుండా అక్కడనే చచ్చిపోయి శవం అయ్యి వచ్చాను చూడు, జెండా ఒకటి కప్పుకొని, వాళ్ళని అనుకోవాలి మనం దేవుళ్ళని. ఈ పరుగులో, జీవిత పరుగులో చెప్తాను. ఈ పరుగులో ఆఫ్టర్ ఆల్ యాక్టర్ల కోసము ఆఫ్టర్ ఆల్ యాక్టర్లను కూడా దేవుడు అంటారు. కానీ మన దేశ రక్షణ కోసము ప్రాణత్యాగం చేసేవాడు మాత్రం దేవుడు అనరు. అస్సలు అనరు, నోటికి మాట రాదు అది. ఎవరైనా పంపిద్దాం మిలిటరీకి అనుకుంటే కానీ మనలో అంటే ఎందుకులే నాయన మిలిటరీ చచ్చిపోతున్నారు, కాల్పులు జరుగుతాయంట అంటే పోయినోడు, అక్కడ పోయినోడు కూడా జీవితంతో పరుగులెత్తా నా దేశాన్ని నేను కాపాడుకుంటా, నేను కాపాడాలి, నా వంతు నేను సాయం చెయ్యాలి అనే రకంలో పరిగెడతాడు బార్డర్లో. దాన్ని కూడా రన్, అది కూడా ఒక పరిగే జీవితంలో, అది కూడా ఒక పరిగే. అతను అనాలి దేవుడు అని, అతడు దేవుడు. నిన్ను ముంచి చిన్న చిన్న పొరపాటు ఏదైనా నీ ఫ్యామిలీ మీదకి వచ్చినప్పుడు ఏదైనా సంథింగ్ జరిగితే కత్తి తీసుకుంటావు, కట్టెలు తీసుకుంటావు, ఏమో తీసుకుంటావు, దాడి చేసుకుంటావు, లేకపోతే పోలీస్ స్టేషన్ పోతావు, ఎక్కడ కేసు పెట్టుకుంటావు. It's right, ఇది ఫ్యాక్ట్, ఇది నేను చెప్పేది ఇది ఫ్యాక్ట్. మరి ప్రభుత్వం రేట్లు పెంచింది, రేట్లు పెరుగుతాయి అంటారు. ఇది వాసన చెప్తాను. ఏ ప్రభుత్వమైనా ఒకటే, ఏది మనది మనల్ని పరిపాలించే ప్రభుత్వం ఏదో 5 ఏళ్ళకి ఒకసారి వచ్చే ప్రభుత్వాన్ని ఏది పట్టించుకునేది. కానీ చెప్తాండా, ఆ ప్రభుత్వంలో కూడా మనమే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినప్పుడు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినప్పుడు ఎక్కడి నుంచి వాళ్ళు ఎక్కడి నుంచి సంపాదించి తీసుకోవచ్చు? ప్రజల మీద వేస్తాడు, నీ సబ్బు మీద వేస్తాడు, నీ తినే వస్తువుల మీద వేస్తాడు, నువ్వు కొనుక్కునే గుడ్డల మీద వేస్తాడు, అదే బట్టలు వాటి మీద వేస్తాడు. గుర్తుంచుకునేవు కొంచెమన్నా? లేదు, ఆ గుర్తు లేదు. ఇక్కడ అంతే, గల్ఫ్లో కూడా ఇట్టే ఉంది. వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పిన మనం ఎందుకు వచ్చినా ఏమి అని అస్సలు ఆలోచించరు. నేను తెల్లబాడాలా, చెట్టు నాకేముంది, నాకు పౌడర్ ఏం కావాలా, నాకేం సబ్బు ఏం కావాలా, నేను అందంగా తయారయ్యేదానికి ఏమి కావాలి, ఇదే చూస్తారు. కానీ మనం ఎందుకు వచ్చినాము ఏమి అక్షరం ఆలోచించడంలా. నేను గమనించిన నేను సెర్చ్ చేసిందో నా ట్రావెల్లో చూసినట్టు మాత్రం నేను చెప్తాండా. అందరినీ మాత్రం నేను అనలేను, అందరినీ మాత్రం నేను అనను. కానీ నా ట్రావెల్లో మాత్రము నేను చూసినట్టు పక్కా చెప్తాను. నా అందానికి లూలు ఆ సబ్బు బాగుంటుందా, నా అందానికి ఈ రిక్షా బాగుంటుందా, లేకపోతే అది బాగుంటుంది. నువ్వు దేనికి వచ్చినావు నువ్వు ప్రశ్నించుకో ఫస్ట్. నువ్వు దేనికి వచ్చినావు గల్ఫ్కి, నువ్వు దేనికి వచ్చినావు? పిల్లలను, పిల్లాన్ని, భార్యను, భర్తను వదిలేసి ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఒక్కసారి ఆలోచించుకోండి, దేనికి వచ్చినాం? నీ సొగుసు పడేదానికి అవి కాదు. మరి ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి బౌత్తుగా చాలా పిచ్చ లేచిపోతుంది. ఒకసారి నాకు తెలిసిన కాడికి ఈ టిక్ టాక్ అనేది మోడీ గారు దయచేసి ఆ ఇండియాలో ఒకసారి ఆన్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయంగా నేను చెప్తాడా. చూస్తాను కదా, ఇక్కడ అన్నీ చూస్తాను నేను ప్రతిదీ. అంటే నా ట్రావెల్లో నేను చూసే ట్రావెల్, నేను తిరిగే ట్రావెల్లో నేను పోతా ఉంటా, అప్పుడక్కడ అక్కడక్కడ పోతా తిరుగుతూ ఉంటా కదా. ఆ వెంట వాటిల్లో చూసేది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో మరీ వల్గర్గా మాట్లాడుకోవడం జాస్తి అయిపోయింది. ఇంటికాడ ఉంటే ఇళ్ళకాడ పోయి తన్నుకుంటారు, ఇక్కడ ఏ ఇంటికాడికి ఎవరు పోయి తన్నుకుంటే దానికి లేదు. వల్గర్గా మాట్లాడతారు, మేము ఉందాము, మేము అంతా చేస్తాము, మేము పెద్దోళ్ళము చిన్నోళ్ళము అంటారు. ఎవడు ఏం చేసేది లేదు ఇక్కడ. ఒకడికొకడు పెద్దోళ్ళే, ఒకడికొకడు చిన్నోళ్ళే, అందరు ఎవరి జీవితం వాళ్ళది చేసుకుంటే ఎవరి జీవితం వాళ్ళది ఓకే, ఎవరి కష్టాలు వాళ్ళకి తెలిసే కాదని చెప్పడంలా. కానీ మనం ఎక్కడ పుట్టినాం, మనం ఏ దేశంలో పుట్టినాం, మనం ఏ దేశంలో పెరిగినాం, ఏ సంప్రదాయంలో పెరిగినాం. ఈ జీవితంలో ఇంకొకటి మర్చిపోయినా, హిందూ, ముస్లిం, క్రైస్తవ, ఇది ఒక రన్నింగ్ జరుగుతూ ఉంటుంది. చాలామంది పెట్టుకుంటారు కామెంట్లు, వాడు ఎటు చేసినా ఇటు చేసినా. ఏ ఏ ఏ కానీ భగవద్గీత కానీ ఖురాన్ కానీ బైబిల్ కానీ ఏం చెప్పలే, పక్కనొకరు ప్రేమించుకోమని చెప్పిండ్రు, విమర్శించుకోమని చెప్పలే, మతాల గురించి విమర్శించుకోమని చెప్పలే. అది కూడా జరుగుతుంది ఈ జీవిత ప్రయాణంలో, ఈ పరిగెత్తడంలో ఇది కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు చూస్తాండం, కళ్ళారు చూస్తాండము. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంక గల్ఫ్ దేశంలో అన్ని కష్టాలే, కష్టపడే వాళ్ళు కష్టపడతారు, సుఖంగా ఉండే వాళ్ళు సుఖంగా ఉన్నారు. దాన్ని ఎవడేం ఆపలేరు, అది విధిరాత, విధిరాతను మనం ఏం జయించలేము. సరే, మరి నా మాటలు ఎవరికైనా మీకు నొప్పిగా ఉంటే నేను మాత్రం ఫ్యాక్ట్ మాట్లాడాను ఇప్పుడు, ఎందుకంటే మాట్లాడాలి అనుకున్నా నేను మాట్లాడేసిన అంతే. చదువు మీద చదువు, నాకు తెలిసి అందరూ ఒకటే మాట, ఒకటే భాష, ఒకటే నా దేవుడు వాళ్ళు, నా దేవుళ్ళు ఇల్లు, నా పార్టీ ఇది, ఆ పార్టీ అది, ఆ పార్టీ గల మొగోడేవుడో. ఈ ఫ్రీగా ఇచ్చే పథకాలు సాలిచ్చేసి, ఈ ఫ్రీగా ఇచ్చే పథకాలు సాలిచ్చేసి ఏమి పిల్లలకి చదువు, రైతుకు వ్యవసాయ భరోసా, రైతు భరోసా, ఈ వ్యవసాయ భరోసా, ఆరోగ్యం, ఈ జాలవా తిండి పెట్టేదానికి, దేశాన్ని అభివృద్ధి చేసుకునే దానికి, ఆరోగ్యంగా ఉండే దేశం ఆరోగ్యంగా ఉండేదానికి ఇంక జాలవా, ఇంకేం కావాలి? ఈ ఒకసారి ఆలోచించితే అన్ని విధాలు బాగుంటాయి. మన వాళ్ళు దేవుళ్ళు గీవులు అంటారు, వాళ్ళు పైకి ఎక్కుతారు, మనం ముంచేస్తారు, ముంచే తప్ప ఇంకేం లేదు. సరేనా? సర్లే అయితే మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందరకు వస్తా. అంతవరకు చూస్తూ ఉండండి edari yatrikudu channel.